నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. వైసీపీ అధికారంలో ఉన్న 5 ఏళ్లు ఆంధ్రప్రదేశ్లో కక్ష సాధింపు, ప్రత్యర్థి పార్టీల నేతలపైన సోషల్ మీడియాలో బూతులతో విరుచుకుపడటమే పాలనగా అన్నట్లుగా సాగింది అనేది జగమెరిగిన సత్యం. సో ఇప్పుడు చట్టాలకు తిలోదకాలు ఇచ్చేసి ఇష్టారాజ్యంగా ఇష్టానుసారంగా చెలరైనటువంటి వారందరూ కూడా ఒకప్పుడు అందలం ఎక్కి పదవులు అనుభవించారు. కూటమి ప్రభుత్వ హయాంలో కూడా చట్టం ముందు ఇవాళ నిలబడక తప్పనటువంటి పరిస్థితి ప్రస్తుతం ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో నెలకొన్నటువంటి రాజకీయం. ఇప్పటికే పలువురిపై కేసులు నమోదైనాయి, కొందరైతే అరెస్ట్ అయ్యారు, కొందరు బెయిల్స్ మీద బయటకు వచ్చారు, ఇంకొందరు పెద్ద ఎత్తున ఎప్పుడు ఏమవుతుందని భయం భయంతో బిక్కు బిక్కుమంటూ ఉన్నారు. ఇంకా కొంతమంది ముందస్తు బెయిల్ కోసం కూడా కోర్టులను ఆశ్రయిస్తున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఇంత జరిగినా వైఎస్ఆర్సీపీ అధినేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిలో మాత్రం ఏమాత్రం మార్పు లేదు అనేది ఆంధ్రప్రదేశ్లో ప్రజలు అనుకుంటున్నటువంటి మాట. అంటే ఆయన పార్టీ తీరు కూడా మారలేదు. గతంలో ప్రత్యర్థి పార్టీలపై అనుచిత భాషలో విరుచుకుపడినటువంటి వారికి jagan పదవులు, ప్రమోషన్లు ఇచ్చి విస్తృతంగా ప్రోత్సహించారు. సో ఇప్పుడు jagan అరాచక అభివృద్ధి నిరోధక పాలనకు తోడు ప్రత్యర్థి పార్టీల నేతలపై అనుచిత భాష ప్రయోగం చేసినటువంటి వాళ్ళకే jagan కొంత పదవులు ఇచ్చారు. ఆ దిశగా ఆయన ఘోర ఓటమికి కూడా కారణం అదే అనడంలో ఎటువంటి సందేహం, అతిశయోక్తి లేదు. అయితే ఇప్పుడు జనం ఓట్లతో బుద్ధి చెప్పినా కనీసం విపక్ష హోదా కూడా రానటువంటి jagan కు jagan పార్టీకి అర్హత లేదని తేల్చి చెప్పినా jagan తీరులో మార్పు రాలేదు అనేది ఇవాళ ప్రచారం జరుగుతుంది. అంటే 11 సీట్లకు పరిమితమైన No Change. ఇప్పుడు కూడా భాష విషయంలో ఆయన ఇసుమంతైనా రాజీ పడడం లేదు. ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి పార్టీలో పార్టీ పదవులు దక్కాలంటే కూడా ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం కూటమి నేతలపై బూతులు విస్తృతంగా మాట్లాడడం, అనుచిత భాషలో విరుచుకుపడినటువంటి వాళ్ళకే పదవులు అని jagan తన చేతుల ద్వారా ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాల ద్వారా ఆయన నిరూపిస్తూ ఉన్నారు. అంటే ఈ అనుచిత భాషా ప్రయోగంతో పాటుగా అవినీతి ఆరోపణలు కూడా ఉంటే అది ఖచ్చితంగా అదనపు అర్హతగా jagan భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. తాజాగా వైఎస్ఆర్సీపీ యూత్ వింగ్ కు కొత్త వర్కింగ్ ప్రెసిడెంట్ గా నియమితులయ్యాడు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి. ఈ ఉదంతమే ఇందుకు ఉదాహరణగా రాజకీయ పరిశీలకులు చెప్తూ ఉన్నారు. బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కోసం Jagan party youth wing working president అన్న పోస్టునే సృష్టించారు. ఇంతకీ ఇంత హడావిడిగా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి పదవి ఎందుకు కట్టబెట్టారంటే ఆయన అధికార కూటమిపై విమర్శలతో విరుచుకుపడటమే అంతేనా అన్నట్టుగా మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం, ఇప్పుడు అంతకింత బదులుగా తీర్చుకుంటామంటూ కూడా చేసినటువంటి వార్నింగ్ తోటే ఇప్పుడు ఆయనకి వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి కట్టబెట్టారు అనేది చర్చ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జరుగుతుంది. సో ఇప్పుడు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి తాజాగా తెలుగుదేశం కూటమి నేతలకు మంగళవారం మార్చి 25న వార్నింగ్ ఇచ్చారు. సో బుధవారం మార్చి 26వ తేదీన ఆయనకు పార్టీ యూత్ వింగ్ వర్కింగ్ ప్రెసిడెంట్గా పదవి ఎగురుకుంటూ వచ్చినట్టుగా ఇప్పుడు కొంత కూటమి నేతలు కూడా విమర్శిస్తూ ఉన్నారు. ఇంతకు ఈ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్న సమయంలో ఆంధ్రప్రదేశ్ శాప్ చైర్మన్గా, అంటే క్రీడా సాధికారిక సంస్థ ఏదైతే శాప్ ఉంటుందో ఆ శాప్ చైర్మన్గా పనిచేశారు. ఆడుదాం ఆంధ్ర పేరున పెద్ద ఎత్తున జరిగినటువంటి నిధుల దుర్వినియోగంలో అప్పటి టూరిజం క్రీడాశాఖ మంత్రి రోజా పైన ఆమె అభియోగాలు ఎదుర్కొంటున్నారు. ఆమెతో పాటుగా ఇప్పుడు సిద్ధార్థ పైన కూడా కొంత ఆరోపణలు వెల్లువెత్తూ ఉన్నాయి. సో ఇప్పుడు ఈ నిధుల దుర్వినియోగానికి సంబంధించి ఆరోపణలపై ఆయన నేడో రేపో కేసులు ఎదుర్కోక తప్పని పరిస్థితి ప్రస్తుతం అక్కడ కనిపిస్తోంది. ఇటువంటి వారికి వైసీపీలో పెద్దపీట లభిస్తోంది అనేది జరుగుతున్నటువంటి చర్చ. పదవుల విషయంలో అగ్రతాంబూలాలు దొరుకుతూ ఉన్నాయి పక్క పార్టీ నేతల మీద తిట్టదండగా అందుకున్నటువంటి వాళ్ళకి. అయినప్పటికీ కూడా జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే jaganలో కానీ jagan పార్టీ వ్యవహారాల్లో కానీ No Change అని మాత్రం ప్రజలు అనుకుంటున్నటువంటి మాట. మీరు కూడా నిజంగా jagan మారాడా, మార్పు రాలేదా, jagan మారలేదా? మీ అభిప్రాయం కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.